Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు వేస్తున్నారు కదా. ఆ నామినేషన్ అఫిడవిట్లో సబ్మిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా లేవా, ఆస్తులు ఎంత ఉన్నాయి ఏంటి, లైక్ ఇలా. ఇలా రెండు వేల పంతొమ్మిదిలో roja ఆస్తులు ఎంత, రెండు వేల ఇరవై నాలుగుకి ఆమె ఆస్తులు ఎంత పెరుగుదల ఏంటన్నప్పుడు దాదాపు అరవై శాతం పెరిగాయి. ఇక ఈమె ఎవరు, విడదల రజని, నిన్నటి వరకు చిలకలూరిపేట, ఇప్పుడు వచ్చేసి గుంటూరు వెస్ట్ అన్నట్టు. ఈమెకి సంబంధించి నేను షాక్ అయ్యా, మొత్తం ఎతికే దొరకలేదు, బట్ నెట్లో వైరల్ అవుతుంది కాబట్టి మేబీ అయ్యి ఉండొచ్చు అనిపించింది. ఎందుకంటే రోజాకి ఈమె కంపేర్ చేసి, సరే వేరే వేరే పదాలు వాడారు మనకు వద్దులే అవన్నీ. roja ఆస్తులు అరవై శాతం పెరిగాయి, Rajini ఆస్తులు ఆరు వందల శాతం పెరిగాయి. వీళ్ళ ఆస్తులు పెరిగాయి, ఏపీలో జనాల ఆస్తులు పెరగల. వీళ్ళ ఆస్తులు పెరిగాయి, ఏపీలో అప్పులు పెరిగాయి. జనాల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి అంటే లేవు. సో వీడికి మెయిన్ ఇంటెన్షన్ ఇదే. మీరు జస్ట్ రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఈ వైసీపీకి సంబంధించి ఎవరైతే పోటీ చేసి గెలుచున్నారో వారు నామినేషన్ సంబంధించి ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచిన వాళ్ళ ఆస్తుల వివరాలు ఎంత, ఇప్పుడు వాళ్ళ ఆస్తుల వివరాలు ఎంత తీయండి అంతే. ఎలా పెరిగాయి ఎంత, వ్యాపారాల, నెలవారీ తీసుకున్న జీతాల, ఇంకెలాగా? కింద కామెంట్లో మీరే తెలియచేయండి.